Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామ శివారులోని రంగనాయక స్వామి దేవాలయంలో పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయ ఆవరణలో ప్రదక్షిణల కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఆలయ ఆనవాయితీ ప్రకారం నేడు ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. అలాగే రంగనాయక స్వామి దయతో ఈ ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లు చెప్పారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. చిన్నకోడూరు మండలం చందలాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనాథ రంగనాథ స్వామి ఆలయంలో అనాది కాలంగా ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ అనేది జరుగుతుంది. గత కొన్ని రోజులుగా అది జరగకపోవడం కనుమరుగైపోయింది. ఇక్కడ ఈ గ్రామంలోని యువత అంతా కూడా ఈ నిర్ణయం చేసుకొని ప్రతి పౌర్ణమి రోజు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయడం ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో భగవద్బంధువులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమి నాడు విజయవంతం చేయాలని ప్రార్థిస్తూ శ్రీ రంగనాథ స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.